సమాజంలో మనం చేసే క్రియలు ఏంటి అనేది మన ఫండమెంటల్ పాయింట్. ఏ కులం తన సంపూర్ణ వికాసవంతమై తన సంపూర్ణ అభివృద్ధి పడి ఏ కులమైతే ఉన్నతంగా అత్యద్భుతంగా బతుకుతుందో ఆ కులానికి బలమైన కుల సంఘం ఉంది. ఎందుకు అంటే ఎప్పటికైనా నా కులానికి ప్రమాదం ఏర్పడుతుందేమో, ఇంకా వెయ్యేళ్లకైనా, కాబట్టి నా కులానికి ఒక కుల సంఘం కావాలని అతను అనుకున్నాడు. ఒక కులానికి కుల సంఘం కాదు కదా, బస్ స్టాండ్లో ఉన్నాడు మనోడు. బస్ స్టాండ్ ఏం నాన్న డీజేటీలు బస్ స్టాండ్లో ఉన్నాడు మనోడు. బస్ స్టాండ్ ఏడన్నాడు? Bus stand. అలాంటి వ్యక్తి ఏమీ లేని నిరాశ్రయుడైన జీరో, భూమి మీద ఏమీ లేని కులానికి కుల సంఘం లేదు. అన్నీ ఉన్నవాడికి కుల సంఘం ఉంది. మనం నువ్వెందుకు పెట్టు కుల సంఘం అంటే, నాకు వెయ్యేళ్ల తర్వాత నా కులానికి ఏమైనా ప్రమాదం వస్తే కాబట్టి ముందుగానే రెడీగా పెట్టినా అంటున్నా.
తర్వాత 5 నిమిషాల తర్వాత.
ఏమీ లేని వాడికి కుల సంఘం లేదు. కుల సంఘం పెట్టడం తప్పు కాదే. ప్రాలిటేరియట్ రెక్కలే ఆస్తిగా బతికే కష్టజీవులకి, తన కష్టజీవుల వర్గానికి, తన వర్గ విముక్తికి సంఘం పెట్టకూడదంటే వాడంత నీచపు నా కొడుకు ఎవడన్నా ఉంటాడు ఆ ప్రపంచం? ఒకవేళ మాదిగలు కుల సంఘం పెట్టి విముక్తికి కావాలి అంటే అది కమ్యూనిస్టు పార్టీ కన్నా వందల కోట్ల రెట్ల గొప్ప సంఘం. అది వందల కోట్ల రెట్ల కన్నా గొప్ప సంఘం కమ్యూనిస్ట్ పార్టీ. ఎందుకంటే ఆ యూరోప్ కమ్యూనిస్ట్ పార్టీలో నల్లడికి సభ్యత్వం వేయలేదు ఇంతవరకు. నల్లోడికి నాయకత్వం కూడా ఇయ్యలే కమ్యూనిస్ట్ పార్టీలో. ఇప్పుడు అనుమానం వచ్చింది అది. కాబట్టి బుద్ధిజీవి శారీరక శ్రమ చేసే రెక్కల్ని ముక్కలు చేసుకొని జీవితం అంటే ఏంటో తెలియకుండా ఏదైనా ఆవేశం వస్తే తలకాయలు పగల కొట్టుకొని, సంతోషం వచ్చినా తట్టుకోలేని, దుఃఖం వచ్చినా తట్టుకోలేని, బాధ వస్తే మనోవేదన గురై టీబీ వచ్చే జాతి. తిండి లేకపోయినా వస్తాడు టీబీ వచ్చి, మనోవేదనకి తాను ప్రెస్టేజియస్ సోషల్ డ్రామా ఒకటి ఉన్నది కదా, దాంట్లో వాడు నన్ను ఈ మాట అన్నాడు అన్యాయంగానే ఆలోచించి కూడా టీబీ వచ్చి అన్నం తినకుండా చస్తాడు మనకు. అంటే ఇది అన్సోషలైజ్డ్, సాంఘికీకరణ చెందని, నలుగురి సొసైటీలో సోషల్ ఎక్సర్సైజ్ లేని, సోషల్ లైఫ్ తెలవని, సంఘ జీవిత సూత్రాలే తెలవని, సంఘంలో ఎట్లా బతకాలనో సంఘం యొక్క బలాన్ని తీసుకొని మానవుడుగా రూపాంతరం చెందని జంతువుగా బతికే ఇతనికి ఒక బుద్ధిజీవి కావాలి. ఆ బుద్ధిజీవిని అంబేద్కర్ క్రియేట్ చేసి ఈ సమాజాన్ని కట్టే ఆకృతిని నిర్మించి అనేక వేల కులాల నిచ్చెన మెట్ల వ్యవస్థను నిర్మించి ఎవరిని ఎవడూ కలవకుండా చేసి ఒక స్ట్రక్చర్ నిర్మించినోడు ఇంటలెక్చువల్ క్రిమినల్ అని చెప్పిండు అంబేద్కర్. ఒక బుద్ధిజీవుల వర్గం నిర్మించింది ఆ సమాజాన్ని. దాన్ని డెస్ట్రాయ్ చేసి కూల్చి నేలమట్టం చేయడానికి మరొక బుద్ధిజీవి కావాలి నాకు. అందుకోసమే షెడ్యూల్ క్యాస్ట్ రిజర్వేషన్లు తీసుకొచ్చింది. గట్టిగా చప్పట్లు కొడదామా, ఇరుకున పడతా పని అంటే కొట్టండి కొట్టండి, సీసీ కెమెరాలో ఏం దొరకర్లే, చీకటి చీకటి ఉందిగా. ఏంటి పరిస్థితి? దీనికి డెస్ట్రాయ్ చేయడానికి ఒక హ్యూమన్ ఫేస్ కావాలి. దానికోసం మనకి రిజర్వేషన్లు ఇచ్చి రిజర్వ్ చేసిన సంపదలు భూమండలం మీద ఉన్న విద్యలో, భూమిలో, సంపదలో, జీవితంలో, ఉద్యోగాలు ఖర్చు చేసిన అంబేద్కర్ పెద్ద నీకే అని చెప్పిండు ఈ ఆస్తి. ఎందుకోసం? ఒక ముద్ద తిని సమాజంలో గౌరవాన్ని పొంది ఒక 8 గంటలు విశ్రాంతి తీసుకొని నేను రాసిన ఈ భూలోకంలో ఒక పెద్ద రాజ్యం ఉంది మన కోసం అన్న పుస్తకం చదివి ప్రజల గురించి ఆలోచించి ఈ బుద్ధిజీవులంతా ఒకటే ఉద్యోగం అయిపోయినాక అట్లా పడిపోయి నీ రక్త బంధువులు కలుసుకొని వాళ్ళందరినీ ఆర్గనైజ్ చేసి రాజ్యాన్ని స్థాపించురా నాయనా అని మనకి రిజర్వేషన్ ఇచ్చింది.